అరే కెమెరా, ఈ కేపీహెచ్బీలో ఉన్న ఫుడ్ సెంటర్లు మొత్తం హైదరాబాద్లో అయినా ఉంటాయో లేదో తెలియదు కానీ పనికొచ్చేవి, పనికిరానివి, టేస్ట్ ఉండేవి, వరస్ట్గా ఉండేవి అన్నీ ఇక్కడే సచ్చారా.
అవునరా, ఈ నెక్స్ట్ టైం ప్లేస్ మారుద్దాం.
మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
<laughs> ఇంకెక్కడికి, కేపీహెచ్బీనే.
సరిపోయింది.
ఇక్కడ కొత్తగా పెట్టారు బిర్యానీ చాలా బాగుంది, జనాలకు కూడా బాగా నచ్చుతుంది.
కేపీహెచ్బి టెంపుల్ బస్ స్టాండ్ నుంచి ఫోర్త్ ఫేజ్కి వెళ్ళే దారిలో అమలవీర గోదావరి అని ఒక బోర్డు కనిపిస్తుంది. అక్కడ ఆగిపోతే ఇగో ఇలా జనాలు ఎగబడుతూ ఉంటారు. ఇక్కడ రాగి సంగటి నాటుకోడి పులుసు ఉంటుందండి. ముందుగా అదే ట్రై చేస్తాం. మంచిగా ప్లేట్లో ఆ రాగి సంగటి ముద్ద ఒకటి వేసి పక్కనే ఒక చిన్న కప్పులో నాటుకోడి పులుసు వేసి కొంచెం చట్నీ, నిమ్మకాయ, ఆనియన్స్ వేసి ఇచ్చేశాడు. ఆ పులుసు అయితే బాగా ఆయిల్ తేలి కనిపిస్తుంది. ఆరోగ్యానికి అయితే అంత మంచిది కాదు. నేను మిమ్మల్ని రోజు బయటకు వచ్చి తినమని చెప్పట్లేదు. ఎప్పుడైనా ఒకసారి తింటే పర్లేదు, రోజు తింటే ఆరోగ్యానికి హానికరం భయ్యో. ఈ రాగి సంకట్లో చిన్న గుంట పెట్టి అందులో ఆ పులుసు అలా పోసుకుని ఇలా తింటే ఉంది భయ్యా, చాలా బాగుంది. టేస్ట్ మాత్రం అదరగొట్టాడు. ఇక ముక్కలు కూడా నాటుకోడి ముక్కలు ఎలా ఉంటాయో మీకు తెలుసు కదా, కాస్త గట్టిగా ఉన్న టేస్ట్ మాత్రం బాగుంది. మొత్తానికి ఈ రాగి సంగటి నాటుకోడి పులుసు 120 రూపాయలకి వర్త్ వర్మా వర్త్. నెక్స్ట్ ఇక్కడ ఫ్రై పీస్ పులావ్ తీసుకున్నా. వాడి దగ్గరున్న కొలత ప్లేట్లో ముందుగా ఆ వేడి వేడి పులావ్ రైస్ కొంచెం వేసి దానిపై కాస్త ఈ చికెన్ ఫ్రై వేస్తున్నాడు. మళ్ళా దానిపై రైస్ వేసి కప్పేసి ప్లేట్లో నీట్గా పెట్టిస్తున్నాడు. ఈ వేడి వేడి పులావ్లో ఆ ఫ్రై పీస్ మసాలా కలుపుకుని తింటే ఉంది భయ్యా, అదిరిపోయింది ఇది కూడా. నాకైతే ఈ ఫ్రై పీస్ పులావ్ కూడా బాగా నచ్చింది. అందులోకి ఇచ్చిన గ్రేవ్ పెరుగైతే బాగాలేదు, వాటిని అసలు ట్రై చేయకండి, టైం వేస్ట్. దీనికి కూడా 120 రూపాయలు తీసుకున్నాడు. ఇది కూడా వర్తే, రీజనబుల్ ప్రైస్, అదిరిపోయే టేస్ట్, ఇంతకన్నా ఏం కావాలండి. దీని తర్వాత నా ఫేవరెట్ ఫ్రాన్స్ బిర్యానీ తీసుకున్నా. దీనికి మాత్రం 180 రూపాయలు తీసుకున్నాడు అండో. ఫ్రాన్స్ కదా కాస్త రేట్ ఎక్కువ. ఆ ఫ్రాన్స్ ఫ్రైని ముందుగానే కప్పులో కొలతేసి పక్కనెట్టుకున్నాడు. అది తీసుకొచ్చి ప్లేట్లో వేసి దానిపై ఈ వేడి వేడి పులావ్ వేసి ఇచ్చేశాడు. ప్లేట్లోకి వచ్చాక మాత్రం మంచి కలర్ఫుల్ గా కనిపిస్తుంది. నాకైతే ఎప్పుడెప్పుడు మింగేలా అని ఉంది. ఆ ఫ్రాన్స్ మసాలాని ఆ వేడి వేడి రైస్ లో కలుపుకుని ఒక ముద్ద పెట్టుకుంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అంతే. నాకైతే సూపర్ గా నచ్చేసింది భయ్యా. ఇక్కడ ఇంకా దొన్నె బిర్యానీ కూడా ఉంది. 130 రూపాయలు తీసుకుంటున్నారు. నేనైతే ట్రై చేయలేదు, మీరు కానీ తింటే ఒక కామెంట్ పడేయండి ఎలా ఉందో అని. ఇక్కడ సిట్టింగ్ పెద్దగా ఏం లేదు, క్రౌడ్ ఉంటే నిలబడి తినాల్సిందే. ఇక్కడ తినే వాళ్ళకన్నా పార్సిల్ తీసుకెళ్లే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. మనం కూడా ఓ మూల నిలబడి జాగ్రత్తగా కానిచ్చేసాం. ఇక వీడియో నచ్చితే లైక్లు, నచ్చకపోతే షేర్లు చేసేసుకోండి.